నిహాంత్ ఆడుతూ ఉన్నాడు ఏరోప్లేన్. మే వంట చేయలేదు.
ఆకలేస్తుంది, నువ్వేందే వంట చేయకోకుండా?
చేయలే వంట నేను.
ఆ?
బయట. సో ఇప్పుడు ఇవన్నీ కడిగేటయ్యాం. హాయ్. సో ఈరోజు వ్లాగ్ ఏదంటే నా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో నేను మీకు ఇప్పుడు ఈరోజు ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో మీరు కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
షర్టు.
సో నిహాంత్ అయితే స్నానం అయిపోయింది. ఇప్పుడు నిహాంత్ని రెడీ చేస్తాను.
నేను
సో నిహాంత్ ఇది షర్ట్
చిన్నది అది ఇది
ఇప్పుడు ఇది వేసుకుంటాడంట నిహాంత్.
బాగుంది చూడు. ఎంతో ఊతుంది చెట్టుకి చెట్టుకి ఊతుంది.
గైస్ చూడండి మా నిహాంత్ ఎంత బాగా రెడీ అయినాడో.
హాయ్ అండి, మేము తినేసి.
సో ఇప్పుడు యాక్చువల్లీ ఈరోజు లేట్ అయింది స్నానం చేయించేకి, ఎందుకంటే నిహాంత్ పడుకొని ఉండే, అందుకు ఈరోజు లేట్ చేయించినాను స్నానము. సో నిహాంత్ ఫేవరెట్ షో ఎప్పుడు ఈ షించాన్ చూస్తూ ఉంటాడు. ఫేవరెట్ అంటే చాలా ఫేవరెట్.
2 డేస్
సో టమోటా బాత్లో రైతా వేసాను. నిహాంత్కి రైతా కావాలంటే రైతా వేసి పెడుతూ ఉన్నా. తింటావా?
అంటాం. ఇది ఇది పుట్టు.
పెడతాను. బాగుందా? సో పాత్రలన్నీ కడిగేసాను. సో ఇది క్లీన్ చేసుకుంటాను. సో ఇది నాది డైలీ రొటీన్ అండి. నాకు కిచెన్ టాప్ నీట్గా ఉండాలా. ఈవెన్ చూడండి నీట్గా పెట్టేశాను. సో పాలైతే కాచేకి పెట్టినాను.
నాకు
సో మా నిహాంత్ గుడ్ హ్యాబిట్ని ఒకటి చూపిస్తాను చూడండి. నిహాంత్ బొమ్మ లోపల పెట్టేసేపా, లోపల పెట్టేసి. వాడు బొమ్మలు జాగ్రత్తగా పెట్టుకుంటాడు. ఏదున్నా కానీ వాడి బాక్స్ ఒకటి పెట్టాను, దాంట్లో పెట్టేసుకుంటాడు. చాలా నీట్గా పెట్టుకొని ఉంటాడు ఏదున్నా కానీ. మా నిహాంత్ బొమ్మలు ఆడుకుంటూ ఉన్నాడు. నిహాంత్ ఏం చేస్తాను?
బొమ్మలు ఆడుకుంటాను.
వంట చేస్తున్నావా? సో టైం అయితే 5:30 అవుతూ ఉంది. యాక్చువల్లీ పైన వర్క్ ఉంటుంది కదా, అదంతా కంప్లీట్ చేసుకున్నాను. సో జస్ట్ కూర్చున్నాను ఇప్పుడే. ఇప్పుడైతే టైం 5:30 అవుతుంది. మా నిహాంత్ అయితే నిద్రపోతున్నాడు. ఇప్పుడు లేచినాడు.
సో నెక్స్ట్ నేను నిహాంత్ ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్తాము. సో నిహాంత్ కొంతసేపు ఆడుకుంటాడు, దాని తర్వాత కిందికి వచ్చి నెక్స్ట్ రొటీన్ నేను కంప్లీట్ చేస్తాను. రెడీ అయినాడు పైకి పోయేకి. ఓ సన్నబండి తీసుకున్నావా? పా పా, ఏరోప్లేనా?
అయిపోయింది.
పా. సో పైకి అయితే వచ్చేసాము. చాలా బాగుంటుంది. మేము రోజు ఈవినింగ్ వాకింగ్కి వస్తాము. ఈడ కొంచెం సేపు నిహాంత్ ఆడుకుంటాడు, దాని తర్వాత నేను వాకింగ్ చేసుకుంటాను, దాని తర్వాత వెళ్ళిపోతాను. ఇదే నాది రోజు రొటీన్. నిహాంత్ ఆడుతూ ఉన్నాడు ఏరోప్లేన్. ఈవినింగ్ అయితేనే దేవుడి పూజ చేసుకుంటాను నేను. దేవుడి పూజ అయిపోయింది. ఇప్పుడైతే 6 o'clock అవుతుంది. అండ్ ఈవినింగ్ ఏంటంటే చాయ్. ఇప్పుడు నేనైతే చాయ్ చేసుకుంటూ ఉన్నాను. నేను నిహాంత్ టీకి పాలు వేడి పెట్టినాను. అయితే ఇది నాకు ఈవినింగ్ మెడిసిన్ లాగా. సో టీ తాగితే రొంత నాకు తలకాయ పని చేస్తుంది. గైస్ టీ రెడీ అయింది. పొగలు పోతున్నాయి, కనిపిస్తుంది అదే చూడండి. టీ అయితే రెడీ అయింది. సో చలి ఎక్కువ ఉంది కదా, అందుకు కొంచెం వేడి. సో టేస్ట్ చేస్తూ ఉన్నా, కొంచెం చల్లగైంది. వావ్ సూపర్ ఉంది. రాత్రికైతే చపాతీ డిన్నరు. సో చపాతీ కాలుస్తూ ఉన్నా. ఓకే, చపాతీ అయితే రెడీ అయింది. సో నెక్స్ట్ చపాతీలు రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ సో అయితే మా ఆయన వచ్చేసినాడు, బెల్ ఓపెన్ అయింది, చేసినాడు. మే వంట చేయలేదు,
ఆకలేస్తుంది, నువ్వేందే వంట చేయకోకుండా?
చేయలే వంట నేను.
ఆ?
బయటికి తీసుకొని పోతావా?
బయటికా? పని బాట లేదు, ఏమీ లేదు. అయితే
మా ఆయన్ని ప్రాంక్ చేశాను.
కారం చపాతీ టేసా చేసినావు కదే, ఆహా నోటికి రుచి వస్తుంది టేసా అంటే, సూపర్ ఉంటుంది.
ఏమే బాగుంది కదా. రెడీ అది ఫ్రెష్ అప్ అయ్యిరా తిందాము, ఆకలి అవుతుంది.
తిందాం. వస్తాను.
సో ఇది అది మిరపకాయల కారము, చాలా బాగుంటుంది ఇది టేస్ట్కి. చపాతీ.
నాకే
సో ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఇది.
సూపర్ ఉంది. అప్పుడే నోరు బాగాలేదంటే ఇది చేసుకొని తింటాను నేను. మిరపకాయల కారం బాగుంటుంది. బాగుందా? బాగుందానే?
సూపర్ ఉంది క్లాస్.
సో ఇప్పుడు ఇవన్నీ కడిగేటాయి. అంతా క్లీన్ అయిపోయింది. 9:30 అయితే ఉంది. ఇంకా నిహాంత్ అయితే వాళ్ళ నాయన దగ్గర ఆడుకుంటా ఉన్నాడు. ఇప్పుడైతే నేను మా ఆయన మూవీ చూడాలని డిసైడ్ అయినాము. ఓటీటీలో ZEE5లో చూస్తూ ఉన్నాము. మా నాన్న సూపర్ హీరో అనేసి. సో ఇప్పుడు మా ఆయన అది పెడుతూ ఉన్నాడు.
Movie time.
so movie చూస్తూ ఉన్నాం మేము. చూడండి మీరు కూడా.
Bye.
సరిగ్గా చెప్పు.
Tata.
Good night, bye.
Okay. Bye.